Hi friends, welcome to Anandam channel. పితామహ పత్రిజీ ఏడు పన్నెండు రెండు వేల ఇరవై తేదీన వ్రాతపూర్వకంగా ఇచ్చిన ఇంగ్లీష్ మెసేజ్కి తెలుగు అనువాదం. రామ్నాయక్ పేట్ పుత్తికోయిల్. హార్వెల్ డబ్ల్యూ పర్సివాల్ రచించిన థింకింగ్ అండ్ డెస్టినీ అన్న పుస్తకం నుండి కొన్ని రచనలు. మొక్కల నుంచి నివారణలు, చేతులకు చేతులను ఉపయోగించి స్వస్థత చేకూర్చడం. ప్రకృతి శక్తుల పట్ల గ్రాహ్యత కలిగిన వారు మరియు విశిష్టమైన యుక్తి కలిగిన వారు కొన్ని మొక్కలను బాధలకు ఉపశమనం కలిగించే సాధనాలుగా గుర్తించారు. వారు ఈ మొక్కలను లేదా వివిధ రకాల వస్తువులను సేకరించేందుకు పచ్చిక భూములకి, చిత్తడి నేలలు, చెట్ల కింద, ప్రవాహాల ప్రక్కన, నాచుపట్టిన ప్రాంతాలలో, స్పష్టమైన సూర్యకాంతిలో లేదా చంద్రుని యొక్క కొన్ని దశలలో పొడిగా ఉన్న లేదా తేమతో నిండిన వాతావరణంలోని వారు వాటిని ఆ మొక్కలను వేస్తారు. మొక్కలు ఆకులు, కాండము, మూలాలు, బెరడు, మొక్కలు, వేర్లు వికసించే పుష్పాలు, నాచు మరియు విత్తనాలు ప్రకటితమయ్యే కాలాన్ని అనుసరించి వాటిని సేకరిస్తారు. వారు సేకరించిన వాటిని కొన్నింటిని వెంటనే ఉపయోగిస్తారు లేదా తర్వాత ఉపయోగించేందుకు తగిన జాగ్రత్తలు తీసుకొని వాటిని భద్రపరుస్తారు. ఈ పదార్థాలను సరి అయిన సమయంలో సరైన పాలల్లో కలిపి మరియు ఈ ఔషధాలను సరి అయిన సమయంలో ఇస్తారు. కొన్నిసార్లు ఉపశమనానికి ఇచ్చే ఔషధాలలో జంతువులకు సంబంధించిన కొన్ని ద్రవాలు మరియు కొన్ని భాగాలకు మరియు కొన్ని ఖనిజాలకు కూడా ఉపయోగిస్తారు. ఇటువంటి వాటిలో నైపుణ్యం ఉన్న వారిలో కొందరు అత్యద్భుతం అనిపించే నివారణలను ప్రభావితం చేయగలరు. ప్రజలకు వాటి యొక్క ప్రత్యేక గుణములు మరియు స్వాభావిక ఆకర్షణ సామర్థ్యాలు కనుక తెలిసి ఉండే పెరిగే ప్రతి మొక్కను అనారోగ్యాల నుండి ఉపశమనాన్ని కలిగించడానికి ఉపయోగపడుతుంది. అతి సామాన్యమైన మొక్క లేదా ఏదైనా వస్తువు యొక్క ఉపయోగము లేదా నిరుపయోగము అనేది సరి అయిన సమయంలో సరి అయిన ప్రదేశంలో ఎంపిక చేసిన మరియు దాని తయారీకి కేటాయించిన సమయము మరియు దానిని వాడే పద్ధతిపైన ఆధారపడి ఉంటుంది. ఋతువులను అనుసరించి లేదా పగలు లేదా రాత్రి సమయాలలో ఉపయోగించే ఈ ఔషధాలు భిన్నమైన ప్రభావాలను చూపుతాయి.
అనుభవజ్ఞులైన శస్త్రచికిత్సా నిపుణులు, వైద్యులు మరియు స్వస్థతా విధానాలను అనుసరించే వారందరికీ వారి ప్రయత్నం నివారణను ప్రభావితం చేయడంలో ప్రకృతి విధానాలకు సహకరించడం మాత్రమే అవి తెలుసు. ఏ విధమైనటువంటి నివారణ ఉపాయాలు కూడా తప్పక ప్రభావం చూపుతాయన్న భరోసా లేదని వారికి తెలుసు. అసాధారణమైన మరియు అనుమతించదగిన పద్ధతి ఏమిటంటే చేతులను ఉపయుక్తంగా వాడటం. ఇందులో మరియు ఇతర స్వస్థత చేకూర్చే విధానాలలో వ్యాధికి కారణమయ్యే ప్రభావితం చేయడానికి మరియు వ్యాధిని ప్రతిఘటించడానికి ప్రాథమిక శక్తులనే అమలులోనికి తీసుకుని రావలసి ఉంటుంది. స్వస్థత చేకూర్చగల అతీంద్రియ శక్తి కొందరికి వరంగా లభిస్తుంది. వీరు తరచూ సమర్థవంతమైన సూక్ష్మ శరీరము మరియు తక్షణమైన ఆకర్షణ శక్తి కలిగి ఉన్నవారు. ఇటువంటి అతీంద్రియ శక్తులను లాభం కొరకు వినియోగించుకోకూడదు. పేదరికము మరియు వ్యాధి అనేవి ఆలోచనల యొక్క బాహ్యీకరణాలు. ఎలా మరియు ఎందుకు అనేది సామాన్యమైన సామాన్యంగా తెలియనప్పటికీ వాటిని ఆలోచించడం ద్వారా తరిమి కొట్టవచ్చును అని తెలియవస్తుంది. ఇటీవల కాలంలో ఆలోచన విధానానికి ప్రాముఖ్యతనిచ్చే సంస్థలు కొన్ని ప్రత్యేకమైన పద్ధతులలో ఉపయుక్తమైన ప్రభావాన్ని కలుగజేస్తున్నారు. అటువంటి సంస్థలకు చాలా ఎక్కువ సంఖ్యలో అనుచరులు ఆకర్షించబడుతున్నారు. శ్రీ సుభాష్ పత్రిజీ గారు. Thank you, thank you, thank you, thank you.